నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, మీరు జనరల్గా ఆస్ట్రాలజీ అండ్ న్యూమరాలజీ కలిపి మీ ఎక్స్పీరియన్స్, ఓన్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కలిపి చెప్తూ ఉంటారు. ఇన్ జనరల్ ఏదైనా రెమెడీస్ అవనివ్వండి. సో ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ సమృద్ధిగా ఉండాలి అనుకుంటారు, కానీ అందరికీ సాధ్యం కాదు. సో అందరూ ఏం చేస్తారు, ఇన్ జనరల్గా పూజలు, రెమెడీస్ అన్నీ చేసుకుంటూ ఉంటారు, మంచి వాస్తున్న ఇంట్లో ఉంటారు. అయినప్పటికీ వాళ్ళు చేయవలసిందంతా చేసినప్పటికీ కూడా ఇంట్లో ఎవరు ప్రశాంతంగా ఉండరు. కొంతమంది అంటే సమృద్ధిగా, సంతోషంగా, తృప్తిగా ఉండరు. సో అలాంటి వాళ్ళకి ఏంటి మేడం, అంటే వా ఇంట్లో హస్బెండ్, ఇంటి యజమానికి ఏమన్నా జాతకరీత్యా ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా, లేకపోతే ఏంటి సమస్య ఏంటి?
ఇక్కడ సుఖ సమృద్ధి సంతోషం అనేది మన తెలుగులో ఒక సామెత ఉంది కదా, హిందీలో కూడా ఉందిలేండి, మనం తెలుగులో మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇంటిని చూసి ఇల్లాలని చూడాలంటారు కదా.
పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అవును,
సో ఇక్కడ అదొక చాలా మంచి బ్యూటిఫుల్ స్టేట్మెంట్. అంటే ఆ స్టేట్మెంట్ అనడానికి కాదండి, అలా అంటూ ఉంటూ ఉంటే అప్పుడు మనం మారుతామని,
మారతామని.
అంతేగా. మనం కూడా అలా చేసుకుంటామని, మనం అలా పెట్టుకుంటామని, మనం అలా చక్కగా అమర్చుకుంటామని, చేసుకుంటామని మనకి మోటివేట్ చేయడానికే అవన్నీ, అంతేగాని మనల్ని పాయింట్అవుట్ చేయడానికి కాదు.
అవును అవును.
అయితే ఇక్కడ ఈ ఇంటి యజమాని అన్నావు, ప్లస్ ఫ్యామిలీ సుఖ సంతోషాలతో సమృద్ధిగా ఉండాలి అని అంటున్నావు.
అంటే ఒక ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలంటే మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఇంటి యజమాని, అఫ్కోర్స్ మగవాళ్ళు అంటూ ఉంటారు కదా.
Each and every one Rama, each and every one in the family, ప్రతి ఫ్యామిలీ మెంబర్ యొక్క రెస్పాన్సిబిలిటీ అది.
ఓకే.
ఇంటి వాతావరణానికి కాంట్రిబ్యూట్ చేయటం. ఇంటి యజమాని జనరల్గా ఏం చేస్తూ ఉంటారు, ఇంటి భారాన్ని మోస్తారు.
అవును
మనం ట్రెడిషనల్లీ మాట్లాడుకుంటే ఇంటి భారాన్ని మోసేది ఇంటి యజమాని, ఇంటి డెసిషన్స్ తీసుకునేది మెయిన్లీ ఇంటి యజమాని.
అవును, యజమాని.
బట్ ఇక్కడ ఏమవుతుంది అంటే ఇన్ జనరల్ సుఖ సంతోషాలతో సమృద్ధిగా ఉండాలంటే ఈచ్ ఆఫ్ అస్, ప్రతి వాళ్ళు పిల్లలతో సహా ఒక్కొక్కళ్ళు కాంట్రిబ్యూట్ చేసుకుంటూ వెళ్తారు. But at the same time ఇంటి యజమాని కూడా బాగా కలిసొస్తూ సుఖ సంతోషాలతో వాళ్ళకి కలిసి వస్తే సుఖ సంతోషాలు సమృద్ధి అవన్నీ కూడా ఆటోమేటిక్గా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి.
ఆటోమేటిక్గా ఫ్యామిలీ అంతా ఉంటాయి. నా ఇంటెన్షన్ అదే.
ఇక్కడ ఏమవుతుందంటే ఆ ఇంటి యజమాని యొక్క వాళ్ళు వాస్తు చూసుకుని ఉన్నా, వాళ్ళ జన్మజాతకాలు ఉన్నా, అంటే ఏదున్నా కూడా వాళ్ళ లగ్నరీత్యా, జాగ్రత్తగా వినండి, వాళ్ళ లగ్నరీత్యా డిరెక్షన్ని గనక వాళ్ళు నీట్గా పెట్టుకోకపోయినా ఇంట్లో, లేకపోతే ఆ డిరెక్షన్లో ఉండాల్సిన వస్తువులు అక్కడ లేకపోయినా, సే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరిదైనా సరే సింహలగ్నం అనుకుందాం, డిరెక్షన్ బికమ్స్ ఈస్ట్.
ఆ ఈస్టర్న్ డైరెక్షన్లో ఉండాల్సిన వస్తువులు కొన్ని ఉంటాయి, చాలా ఉంటాయి. బట్ the same time ఆ డైరెక్షన్లో ఉండాల్సిన కలర్స్ కొన్ని ఉంటాయి, ఆ డైరెక్షన్లో ఉండాల్సిన ఉండకూడని వస్తువులు కొన్ని ఉంటాయి, ఆ డైరెక్షన్లో చేయాల్సిన పనులు ఉంటాయి.
Okay
నిత్యం ప్రతిరోజు కనీసం ఒక ten minutes fifteen minutes depending upon the జాతక అండ్ the star, ఆ కొన్ని నిమిషాలైనా సరే ఆ ప్లేస్లో కూర్చుని ఇంటి యజమాని చేసే పనులు ఉంటాయి. అలాంటివి చేయకపోయినా కూడా ఇన్ జనరల్ ఇలాంటి అంటే అన్హెల్దీ అట్మాస్ఫియర్ అనేది ఇంట్లో ఆహ్లాదంగా లేకుండా ఉండడము, సుఖ సంతోషాలు లేకుండా ఉండడము, ఇలాంటివి జరగడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి.
okay okay
and అవి రెపిటేటివ్గా జరుగుతూ ఉంటాయి. ఏదో కొద్ది కొన్నాళ్ళు బాగా కుదిరింది పర్వాలేదు తేరుకుంటున్నాం అనేసరికి మళ్ళీ లాగేసింది కిందకి.
ఓకే
మనం ఏం చేస్తాం, ఆటోమేటిక్గా ఎనర్జీ లో అయిపోతుంది. ఎనర్జీ లో అయిపోగానే దిష్టి దోషాలు, ఎవరో కళ్ళు పెట్టారు, ఎవరో ఏదో చేతబడులు చేశారంటాం. అసలు కారణాలు ఇక్కడ ఉంటాయి, మనకి ఇంట్లో ఉన్నవి కనపడవు. మీరనే కాదండి, అది ఇన్ జనరల్ ఎవరైనా మనం పొరపాటున కళ్ళు మూసుకుపోతాయండి, అది కావాల్సుకుని చేయము ఇన్ జనరల్.
అలాగే మ్యామ్, కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో కొన్ని కొన్ని ఇళ్ళలో ఇప్పుడు లేడీస్ కూడా ఫినాన్షియల్గా మంచిగా స్ట్రాంగ్గా ఉంటున్నారు, రెస్పాన్సిబిలిటీస్ కూడా వాళ్ళే తీసుకుంటున్నారు. మెయిన్ హెడ్ హస్బెండ్ అయినప్పుడు అయినా మన ట్రెడిషనల్ ప్రకారం మనకి ఇంటి యజమాని మగవాళ్ళు. సో అది నిజంగా మంచి బ్యూటీ అది.
అబ్సల్యూట్లీ.
అయినప్పటికీ కొంతమంది ఇప్పుడు ఇద్దరు కష్టపడుతున్నారు. సో లేడీస్ టాప్ వన్లో ఉంటే ఇంట్లో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇంటి యజమానితో పాటు యజమానురాలు కూడా వర్కింగ్ అయితే అటువంటప్పుడు ఇంటి యజమాని యొక్క లగ్నరీత్యా ఇంటి యజమానురాలు యొక్క లగ్నరీత్యా రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేస్తూ పాసిఫై చేయాలి.
Yes.
సే ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను చెప్పినట్టు సింహలగ్న ఇంటి యజమానిది, అట్ the same time ధనుర్లగ్న ఇంటి యజమానురాలది అనుకుందాం. ఈస్ట్ అండ్ నార్త్,
ఓకే
అక్కడ మళ్ళీ డిగ్రీస్ చూస్తాము, ఆ ఆర్క్ మొత్తాన్ని సరిచేస్తాము.
ఓకే ఓకే
అక్కడ ఉండకూడని ఐటమ్స్, ఉండవలసిన ఐటమ్స్, చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, అక్కడ ఎలా ఉండాలి, ఎవరు అడుగు పెట్టచ్చు, ఎవరు అడుగు పెట్టకూడదు.
ఓకే ఓకే ఇవన్నీ చిన్న చిన్నవే కానీ తెలుసుకోవాలి మనం.
చాలా చిన్నవండి, చాలా మైనర్. మనం రోజు ఇల్లు తుడుచుకుంటాం కదండి, తడిబట్ట పెట్టుకుంటాం కదా మన ఎట్లా రీతి రివాజ్కి అనుసార్.
అవును.
సో సేమ్ వే ఇది కూడా అంతే, simple things which we follow.
మనము మంచిగా సరిగ్గా ఉండట్లేదు లైఫ్ అన్నప్పుడు పెద్ద పెద్ద విషయాలన్నీ చేసేస్తూ ఉంటాము, చూసుకుంటూ ఉంటాము. కానీ చిన్న చిన్న థింగ్స్ ఇప్పుడు మీరు చెప్పినవన్నీ వదిలేస్తూ ఉంటాం మనము.
ఇది వదిలేస్తూ ఉంటాం. ఎంత సింపుల్ అంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఎవరో ఒక క్లయింట్ ఇదిలో వాళ్ళది వెస్ట్ డిరెక్షన్ ఏదో అయింది, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఏదో సామాన్ చూడంగానే గుర్తుపట్టాను, ఇది యాన్సెస్ట్రల్ ఫర్నిచర్ అనుకుంటాను, దాన్ని తీసేసి మళ్ళీ వేరే డైరెక్షన్లో పెట్టాను.
అవును.
అది అయిపోయిన తర్వాత ఇరవై రోజుల నుంచి ఎవడో అప్పు తీసుకుని ఫోన్ ఎత్త ఎత్తట్లేదు, వాడు టక్కుని ఫోన్ ఎత్తాడు అరగంటలో నేను ఉండగానే.
చిన్న చిన్న థింగ్స్కి రిజల్ట్ పెద్దగా వస్తుంది.
ఆ ఒక్క సోఫానే మార్చాను, గాడ్ ప్రామిస్, నేను ఇంకేం మార్చలా.
ఓ ఓకే. అందుకే పెద్దవాళ్ళు కూడా ఒక్కొక్కసారి అంటూ ఉంటారు, కొంచెం ఇల్లుని మనం అప్పుడప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అని. అందుకోసమేనేమో అయితే. <laughs> ఓకే, కొంచెం రిలీఫ్ కోసం మీదైన పద్ధతిలో చిన్న రెమెడీ చెప్పండి మ్యామ్.
ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా చెక్ your లగ్న, యజమాని యజమానురాలు ఇద్దరు కూడా చెక్ your లగ్న. పిల్లలు పర్వాలేదు, చిన్నవాళ్ళైతే అదేం పర్వాలేదు. ఆ ఏరియాస్ని తెలుసుకుంటూ ఉంటే మాత్రం ఆల్రెడీ ఫెంటాస్టిక్. ఆ ఏరియాస్ని చాలా చక్కగా క్లీన్గా పర్ఫెక్ట్గా ఉండటం, అండ్ ఆ లగ్న లార్డ్కి సంబంధించిన స్తోత్రాలు చదవడం, లగ్న లార్డ్కి సంబంధించిన కలర్స్ ఎక్కువగా ధరించడం, లగ్న ఏరియాస్కి సంబంధించిన ఐటమ్స్ని అక్కడ పెట్టుకోవడం లాంటివి చక్కగా చేసుకొని కనుక ఉంటే ఏ మాత్రం ఇబ్బంది లేకుండా చాలా చక్కగా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళిపోతుందండి లైఫ్. ఒడిదుడుకులు వచ్చే లోపే ఆటంతటికి అవే పరారైపోతాయి. ఇబ్బంది అంటూ మీకు అసలు ఇక్కడ ఏముండదు. దీంతో పాటు ఎప్పుడైనా లైఫ్ మరీ స్టాగ్నేట్ అయిపోయింది అనుకోండి, ఇంట్లో ఏదో ఒక ట్వంటీ సెవెన్ ఆబ్జెక్ట్స్ని మూవ్ చేయండి. Say for example I have tissues here, ఇది ఒక ఆబ్జెక్ట్ అనుకుందాం, ఇది ఇక్కడ ఉంది అనుకుందాం, టూ.
ఓకే,
ఓకే, జస్ట్ కొంచెం కొంచెం జరిపితే చాలు.
at twenty seven times.
అలా ట్వంటీ సెవెన్ ఆబ్జెక్ట్స్ని ఇంట్లో మూవ్ చేయండి.
Okay
pen stand మీ డెస్క్ మీద ఒక ప్లేస్లో ఉంటుంది, కొంచెం ముందుకి.
okay
కళ్ళజోడు ఒక చోటు ఉంటుంది, కొంచెం ముందుకి. వంటింట్లో ఒకటే రూమ్లోనా వేరే రూమ్లోనా, ఏ రూమ్ అయినా పర్వాలేదు, including bathroom.
okay.
Twenty seven objects move చేయండి. Your life will start shifting. You're tuning your brain saying that you are ready for the shift. ఆ షిఫ్ట్ ఎప్పుడైతే మీరు బ్రెయిన్కి ఇస్తారో, ట్వంటీ సెవెన్ ఆబ్జెక్ట్స్ మూవ్ చేసి చూడండి. ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళని నేను ఎంతమందిని చూసానో మూడో రోజు వెళ్ళిపోయారు.
చిన్న చిన్న థింగ్స్, చిన్న చిన్న remedies, of course logical technical remedies మీవి.
Technical remedies. I like that.
చాలా బాగా చెప్పారు ma'am, thank you so much. నమస్తే.
Thanks.